ఫుల్గా ఉన్నారు జనాలు. ఈరోజు చూడాలి ఏ టైం అయిద్ది అనేది. వాన వచ్చేలాగా ఉంది. ఈరోజు ఘాట్ రోడ్డు కూడా ఎంటర్ కాకముందే లైన్ ఆగిపోయింది. ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇవాళ నుంచి ఉంటారేమో డైలీ.
లైన్లో వెయిట్ చేస్తున్నాము చాలాసేపటి నుంచి. బ్యాచెస్ వైజే పంపిస్తున్నారు. ఈ 3 రోజులతో పోలిస్తే ఈ రోజు నుంచి లాస్ట్ డే వరకు కూడా ఇంతే క్రౌడ్ ఉంటారు. ఒక 4-5 అవర్స్ ఈజీగా పట్టిద్ది. ఒకవేళ ఫ్రీ లైన్స్లో ఇట్లా వెళ్ళాలి అనుకుంటే 4-5 అవర్స్ ఈజీగా పట్టిద్ది అని అయితే అందరు మాట్లాడుకుంటున్నారు. డైలీ వచ్చే వాళ్ళేమో మనలాగా చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే కనుక డైలీ వస్తారు.
అయ్యాకి జాంబీ రెడ్లు వెళ్తారు చూసావా వాళ్ళు.
ఏంట్రా కింద కూర్చున్నావు ఏంటి?
బాయ్ బాయ్.
లేగు పైకి లే. లైన్స్ అయితే ఆపేశారు. అసలు ఇంచి కూడా గాలి అనేది రావట్లేదు లోపలికి. ఇక్కడ తడిచిపోయాం. స్టార్ట్ అయిన స్టార్టింగ్ లోనే ఇక్కడ తడిచిపోయాం. నిన్న పైకి వెళ్ళాక ఆపేశారు మమ్మల్ని గంట సేపు. ఈ రోజు కిందే ఆపేశారు. కుమ్మరిపాలెం వన్ టౌన్ నుంచి వచ్చే వాళ్ళు లైన్స్ లో కలవడం వల్ల గ్యాప్ గ్యాప్ లో పంపిస్తున్నారు. వాళ్ళని ఒక ట్రిప్, మనల్ని ఒక ట్రిప్. సో ప్రస్తుతానికి అయితే లైన్ లోనే ఉన్నాం. ఇలా ఇంకా ఎంతసేపటికి వెళ్తామో తెలీదు. ఈ రోజే 11 అయ్యిద్ది ఇంటికి వెళ్ళేసరికి.
వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఈ రోజు కూడా మార్నింగ్ నుంచి కూడా ఇంతే క్రౌడ్ ఉందని చెప్పారు. ఇంతకు ముందు అయితే ఫస్ట్ 2 డేస్ ఎటువంటి వెహికల్స్ని అట్లా అలో చేయలేదు. ఓన్లీ విఐపీస్ని లేదంటే పర్మిషన్ పాసెస్ ఉన్న వాళ్ళనే పంపించారు వెహికల్స్ ఘాట్ రోడ్లో పైకి. కానీ ఈ రోజు చూస్తే కనుక ఒక ప్రైవేట్ బస్సులు వస్తున్నాయి, చాలా కార్లు వస్తున్నాయి, బైకుల మీద వచ్చే వాళ్ళు వస్తున్నారు. అంటే ఏ రకంగా పర్మిషన్ తీసుకొని వస్తున్నారో మనకు తెలియదు, కానీ వస్తూనే ఉన్నారు. సో మనం ఎప్పుడు లైన్స్లోనే వెళ్తాం కాబట్టి మనకు అట్లా పర్మిషన్ ఎలా అడిగి వస్తారో మనకు తెలియదు. అదిగోండి బండిలు కానివ్వండి అన్నీ వెళ్తున్నాయి.
అక్కడ ఏమైందంటే ఆ వ్యాన్లో నుంచి ఒక భక్తుడిని డ్రైవర్ కిందకు తోసేసాడు. ఆయన డొల్లుకుంటూ కింద పడ్డాడు. అదే గొడవ, అందరూ అందుకే అటు ఆ వ్యాన్ వైపు చూస్తున్నారు. అలా ఎలా చేశాడో నాకు అర్థం కావట్లేదు.
మేము 7:30కి వచ్చాము లైన్ లోకి. ఇప్పుడు 10 అయింది, ఇంకా దర్శనం అవ్వలేదు, ఇంకా సగం దూరంలోనే ఉన్నాము. ఎంత అయిద్దో ఈ రోజు మొత్తం కింద దిగాక ఒకసారి టైం చూడాలి ఎన్ని అవర్స్ పట్టిందో ఈ రోజు అనేది.
ఈ రోజు కూడా అన్ని లైన్లను ఉచితంగానే పంపించారు. ఇలా ఫ్రీగా అందరూ అన్ని లైన్స్లో వెళ్ళొచ్చు అన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే 100 రూపీస్ లైన్ కానివ్వండి, లేదంటే 300 రూపీస్ లైన్లో కానీ వెళ్ళడానికి ట్రై చేయాలి. అప్పుడు మనం అమ్మవారిని ఇంకొక అడుగు ముందు నుంచి చూడొచ్చు. కొండంతా కష్టపడి ఎక్కినందుకు అమ్మవారిని కొంచెం దగ్గర నుంచి కళ్ళారా చూసుకుంటే ఆ ఆనందమే వేరుంటుంది. ఈరోజు అమ్మవారి విశేష అలంకారం శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. లలితా త్రిపుర సుందరీదేవి అంటేనే అందరికీ తెలిసిన పేరు. ఆమెను మనసులో ధ్యానించిన, పిలిచిన ఎంతో మందికి ఆధ్యాత్మిక ప్రశాంతత లభిస్తుంది. శక్తి స్వరూపమైన ఈ అమ్మవారిని పూజిస్తే అన్ని కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఆమె పేరు వినగానే మనసు నిండా ఆనందంగా ఉంటుంది. లలిత అంటే ఆటలాడేది, త్రిపుర అంటే 3 నగరాలు లేదా 3 లోకాలు అంటారు. సుందరి అంటే అందమైనది. అంటే అర్థం ఆమె 3 నగరాలను పాలించే అందమైన దేవత. మహిషాసురుణ్ణి చంపిన అమ్మవారి రూపమే శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. లలితా పారాయణం చేసుకునే వాళ్ళకి లలితాదేవి గురించి తెలుస్తుంది, ఆ శక్తికి ఉన్న పవర్ ఏంటి అనేది.
10:16 అయింది.
విజయవాడలోని కనకదుర్గమ్మ గుడి గురించి అందరికీ తెలుసు. కానీ మొగల్రాజ్పురంలో ఇంకొక అమ్మవారి గుడి ఉంది. అమ్మవారు మొదట మొగల్రాజ్పురంలో ఉన్న ఆ కొండ మీదకి వెళ్ళి అక్కడ నుంచున్నారని, అందుకే ఆమె పాదాలు అక్కడ ఉంటాయి. అక్కడ చుట్టుపక్కల నీళ్లు లేకపోవడంతో అమ్మవారు మళ్ళీ ఇక్కడ కృష్ణానది ఒడ్డున వచ్చి వెలిసారనేది ఇంకొక కథ ప్రాచుర్యంలో ఉంది. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ కథనే వింటూ వచ్చాను. సో నాకు ఇదే అనిపిస్తుంది నిజమైన స్టోరీ అని చెప్పి నేను ఆ పాదాల గుడి వీడియో కూడా ఒకసారి తీయడానికి ప్రయత్నిస్తాను.
ఈరోజు మొత్తానికి దర్శనం చాలా మంచిగా కంప్లీట్ అయింది. 7:30కి వచ్చాము, ఇప్పుడు ఆల్మోస్ట్ 11 అవుతుంది కిందకు వచ్చేటప్పటికి. చాలా అవర్స్ పట్టింది, కానీ ఇంత కష్టపడి లైన్లో ఇన్ని గంటలు గంటలు వెయిట్ చేసి పైకి వెళ్ళినందుకు ఫుల్గా వర్త్ అనిపిస్తుంది. పైదాకా వెళ్ళిన తర్వాత మాకు తెలిసిన ఒక పోలీస్ ఆయన ఉన్నారు, ఆయన రిక్వెస్ట్ చేస్తే వెళ్ళండి అమ్మ పర్వాలేదు, పిల్లలు ఉన్నారు కదా వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సో 500 లైన్లోనే ఫ్రీగా పంపించారు. ఈ రోజు అన్ని లైన్లు ఫ్రీగానే వదిలారు. 300, 100 ఫ్రీ లైన్స్ అన్ని కూడా ఫ్రీ లైన్సే. కానీ మాకు ఇంకొంచెం 500 లైన్లో ఫ్రీగా పంపించినందుకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఆయనకి ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే. ఆయన మమ్మల్ని చూసి జస్ట్ ఒక స్మైల్ ఇచ్చారు అంతే. నవ్విన పాపానికి మేము వెళ్ళి రిక్వెస్ట్ చేసి పంపించండి అన్నాము. మొత్తానికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం చాలా మంచిగా అయింది. ఈరోజు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారం జరిగింది. చాలా బాగా అనిపించింది, హ్యాపీగా ఉంది చాలా చాలా. లైన్లో మాత్రం ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాము. బట్ ఓకే, ఇంక ఇవాళ నుంచి జనాలు ఎక్కువగానే ఉంటారు అనిపిస్తుంది. సో చూడాలి ఇంకా రేపటి నుంచి ఎలా ఉంటుంది అనేది. రేపైతే మాత్రం మహాచండీ అలంకారం.
తచ్చం తచ్చం తరిగిడతం తచ్చం తచ్చం తరిగిడతం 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 తరిగిడతం.
నమ్మితి నీ శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. వారధి గట్టిన వరభద్రాచల వారధి గట్టిన వరభద్రాచల.